స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోక మాతండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నీ చెడుగు తండ్రి, నైనా ఉదయకాల సమయంలో ప్రార్థిస్తుండగా ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపండి. నీ కృపని కనికరం దయచేతండి. బిడ్డలు చేయి ప్రతి ప్రయత్నంలో విజయం ఉండును గాక. బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి, నీ కృపని కనికరం దయచేతండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ఏ కుటుంబంలో ఏ సమస్యలతో బాధపడుతున్న వరకు ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేతండి. కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి. యవన కాలంలో బిడ్డలకు బుద్ధిని జ్ఞానం దయచేతండి. వారికి రక్షణ సిద్ధపాటు దయచేతండి. యవన కాలంలో బిడ్డల తల్లిదండ్రులను అర్థం చేసుకునే మనసు సిద్ధపాటు దయచేతండి. యవన కాలంలో బిడ్డలైన తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న బిడ్డలు ఒక్కసారి దర్శించండి. వారి మనోనేత్రములు వెలిగించబడి గాక తండ్రి. వారికి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతనైనా వారికి నైనా ఆసక్తిని పుట్టించండి తండ్రి. నేను చదువు మీద ఆసక్తిని పుట్టించండి. చదువుకునే మనసు, తలంపు, గ్రహింపు, జ్ఞానం దయచేయమని పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం. గర్భఫలం లేని బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువానైనా. గర్భఫలం లేని బిడ్డలకినైనా గర్భఫలం దయచేతండి. గర్భిణీ స్త్రీకి తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచే. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువానికి స్తోత్రములు తండ్రి. ఏ కుటుంబంలో అయితే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి, బిడ్డల జీవితంలో ఆర్థికపరమైన ప్రతి సమస్యలన్నింటికి విడుదల, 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 విడుదల దయచేతండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కృపని కాపుదల దయచేతండి. బిడ్డల జీవితంలో నీ అద్భుతములు జరిగించండి. బిడ్డలను ఆశీర్వదించమని, మేలులతో నింపమని. వృద్ధాప్యంలో ఉంటున్న బిడ్డలకి నీ శక్తిని, నీ బలమును దయచేతండి. అనాథ బిడ్డలకు కావలసిన శక్తిని, అనాథ బిడ్డలకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలు దయచండి. కుటుంబ పరంగా దీవించి ఆశీర్వాదాలతో నింపండి తండ్రి. ఏ బిడ్డలైతే జాబు కోసం ఎదురు చూస్తున్నారో తండ్రి, జాబు విషయంలో నీ కార్యముని జరిగించండి తండ్రి. నేను జాబు, గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డల జీవితంలో గవర్నమెంట్ జాబులు రావడానికి నీ సహాయం దయచేతండి. ఏ బిడ్డలైతే నేను నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్నారో కుటుంబంలో నిరుద్యోగ సమస్య నుంచి విడుదల దయచేతని. కుటుంబ పరంగా ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కృపని కనికరం దయచేయమని. ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. బిడ్డల జీవితాలను అద్భుతములు జరుగును గాక. బిడ్డలను బలపరచబడును గాక, అభిషేకించబడును గాక. నీ సన్నిధితో బిడ్డల జీవితంలో జరుగు నైనా తోడుగుండును గాక. గృహం కట్టుకుంటున్న బిడ్డలకినైనా నీ ఆశీర్వాదాలతో నింపండి. గృహం కట్టుకుంటుండగానైనా ఏ ఆటంకం లేకుండా గృహం పూర్తిగా అవడానికి నీ సహాయం దయచేయమని. ప్రతి బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. బిడ్డల్ని బలపరచుకోతండి, అభిషేకించుకోతండి. ప్రతి కుటుంబంలో నీ సన్నిధి ఉంచమని, నీ వెలుగుతో నింపమని, బలపరిచి అభిషేకించుకోమని నీ కృపంచండి తండ్రి. ఏ బిడ్డలైతే చెడు వ్యసనానికి బానిసైపోయారో తండ్రి, బిడ్డలకి చెడు వ్యసనం నుంచి విడుదల దయచేతండి. రక్షణ కుటుంబానికి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. రక్షణ సిద్ధపాటు దయచేయమని కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నీకే స్తోత్రం. భార్యాభర్తల మధ్య సమాధానం దయచేయండి. కుటుంబాన్ని కట్టండి, దీవించండి, బలపరచండి తండ్రి. కుటుంబంలో ఉన్న లోటుపాట్లని తీసివే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. ఏ బిడ్డలైతే పాపమని ఊబిలో పడిపోయినైనా, ఏ బిడ్డలైతే కుటుంబాన్ని పాడు చేసుకుని దూరంగా ఉంటున్నారో తండ్రి, బిడ్డలకి జ్ఞానం, తెలివిని, వివేచన దయచేసి ఆ బిడ్డలకినైనా విడుదల దయచేతండి. నేను బిడ్డల చుట్టూ నీ కంచి బిడ్డలను ఆశీర్వదించి మేలుతో నింపి గణపరిచి అభిషేకించుకుని కొద్ది ప్రార్థన పాసం తీసుకుని త్వరలో పొందచ్చు. నజరేయుడైన యేసుక్రీస్తు.